ఈ దేశంలో మోడీకి అనధికార ప్రచారకర్తలు చాలామంది తయారయ్యారు, మీడియాలో వ్యాఖ్యాతలు చాలామంది, ఇంకా వాళ్ళ అనవసరం. కానీ అందులో అగ్రస్థానంలో ఉంటాడు మన prashant kishore. ఈయన చాలా తులనాత్మకంగా చాలా బ్యాలెన్స్డ్గా భారత రాజకీయాలు అంచనాలు వేస్తున్నట్టుగా పోషిస్తూ ఉంటాడు. కానీ ఆయన చెప్పే మాటలు 100కి 99 మోడీకి అనుకూలం. ఈరోజు ఆయన తాజాగా ఒకటి చెప్పాడు, ఇప్పుడు ఏదైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే బీజేపీ గ్యారంటీగా వచ్చేస్తుంది అని ఆయన చెప్పాడు. ఇదే కథ పార్లమెంట్లో కూడా. అందుకే కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే 400 పార్ అని, అబ్కా బార్ 400 పార్ అని ఎగతాళిగా మాట్లాడి ఈసారి 400 స్థానాలు తెచ్చుకుంటామని బీజేపీ చెప్పుకోవడం ఓకే, వాళ్ళు తెచ్చుకోగలిగితే తెచ్చుకోవచ్చు, ఆ పరిస్థితి కూడా ఉండొచ్చు. కానీ ఈయనకేంటి అవసరం ఇంత ముందు నుంచి? దీనికంటే మోడీ యొక్క గొప్పతనం అంటే ఆయన 4 కారణాలు చెప్తున్నాడు. చాలామంది చెప్తుంటారు 4 కారణాలు, 5 కారణాలు. 4 కారణాలు ఏంటంటే, ఒకటంట రామ మందిరం అంట, హిందుత్వాన్ని చేయటం. రెండవది అంటే భారతదేశానికి సంబంధించిన కథనం, నెరేటివ్, భారతదేశం అభివృద్ధికి సంబంధించి మోడీ చాలా బ్రహ్మాండంగా ప్రజల ముందుకు తీసుకొచ్చాడంట తన దీనికి సంబంధించి, పాలనకు సంబంధించి. మూడవది అంటే పథకాలు ఇవన్నీ కూడా ఇంటికే చేర్చేటటువంటి ఒక పరిస్థితిని కల్పించాడు. నాలుగోది అంట తను తన నాయకత్వము సమర్థత చాలా అవసరమనే ఒప్పించగలిగాడు. 4 గొప్పతనాల వల్ల మోదీ తిరుగు లేకుండా వచ్చాడట. ఇవన్నీ చాలా రాష్ట్రాల్లో పనిచేయట్లేదండి, చాలా రాష్ట్రాల్లో. మొన్న తెలంగాణలో పనిచేయలేదు, కర్ణాటకలో పనిచేయలేదు, అంతకుముందు కొన్ని రాష్ట్రాల్లో పనిచేయలేదు. అంత గొప్పగానే ఉంటాయి, ఎందుకు వాళ్ళని అవస్థలు పడుతున్నారు? రాముడు చాలక ఇంకా వారణాసిని భవిష్యత్తుకు అట్టి పెట్టుకునేవాళ్ళు కదా. సో బీజేపీ వాళ్ళు తీసుకుంటున్న అతి జాగ్రత్తలు, వాళ్ళు పన్నుతున్న సరికొత్త అతి తీవ్ర వ్యూహాలు, వీటన్నింటిలో కూడా వాళ్ళ దుర్బలత్వము, ఒక విధమైన భయం కనపడుతుంది. ప్రతిపక్ష శిబిరంలో ఐక్యత ఎంత ఉంది, కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి, లేదా ఇండియా నిలబడుతుందా లేదా, అది ఒక చర్చ. తప్పకుండా అవన్నీ సమస్యలే. వాళ్ళు ప్రతిపక్షం అద్భుతంగా ఉందని నేనేం చెప్పడం లేదు, కానీ మోదీకి తిరుగులేదు అనే ఒక నెరేటివ్ రోజు ఏదో ఒక రూపంలో ప్రజల బుర్రల్లోకి ఎక్కిస్తున్నటువంటి ప్రయత్నం. మోడీ ప్రచార సామర్థ్యం, ఆయన కర్ణాటకలో రోడ్ షోలు కూడా ఆయన చేశాడు, రాష్ట్ర నాయకులకు ఓడిపోయారే. అలాగే అసెంబ్లీలో ఓడిపోయినా లోక్సభలో గెలుస్తారని ఎక్కడ గెలిచారు? అట్లేమైంది? ఏపీలో ఏమైనా గెలవలేదే, చాలా రాష్ట్రాల్లో అలా గెలవలేదే. లోక్సభలో 3-4 స్థానాల్లో ఇవే ఉన్నాయి కదా పార్టీలు. అందుకనే ఏదో ఒక విధంగా ఏ వాదనలు చేసినా మోదీకి తిరుగులేదు, బీజేపీకి ఎదురులేదు, మూడోసారి రాబోతున్నారు, ఇది చెప్పడానికి మాత్రమే పరిమితం అవుతున్నటువంటి ఎన్నికల పరిశోధకులు. ఇంకో మాట చెప్తున్నాను నేను, Prashant Kishor. 1 to 1 ఒకరు ముఖాముఖి పోటీలు పెడితే బీజేపీని ఎదుర్కోవచ్చు అనే ఈ వాదన కూడా తప్పంట. అంటే ప్రతిపక్షాల ఓట్ల చీలిక బీజేపీని గెలిపిస్తుందనే ఒక ముఖ్యమైన వాదన నిజం కాదా? ఉత్తరప్రదేశ్లో అది నిజం కదా? సమాజ్వాదీ పార్టీ బీఎస్పీ కలిసి నిలబడితే అతిపెద్ద రాష్ట్రంలో బీజేపీని ఓడిస్తే, లేదు గుజరాత్లో ఆప్ కాంగ్రెస్ కలిసి ఉంటే బీజేపీ దెబ్బతినేది కదా. మొన్న 3 రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ విశాల దృక్పథంతో, విశాల కూడా కాదు వాస్తవిక దృక్పథంతో అందరినీ కలుపుకొని ఉంటే బీజేపీని ఓడించగలిగేవాళ్ళు కదా. ఇవన్నీ అబద్ధాలా? ఇవన్నీ అబద్ధాలేం కాదు, నిజమే. కానీ ఆ పార్టీల దృష్టి ప్రదర్శించలేకపోయి ఇప్పుడు కూడా ఏం జరుగుతుందో తెలియదు, ఫలితాలు చూడొచ్చు. అప్పటి వరకు అన్ని పక్షాలు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటాయి కదా. మనమే ఇదివరకు వేరే పార్టీలకు వ్యూహకర్తలుగా ఉన్నప్పుడు అటువైపు భజన చేశాం కదా. అంటే బాధ్యతారహితమైనటువంటి ప్రతిభావంతులు వీళ్ళు. వీళ్ళు సొంత మనుగడ కోసం ఒక పక్షాన్ని కొమ్ము కాస్తూ దాన్ని తటస్థంగానో లేకపోతే ఏదో చాలా తులనాత్మక శాస్త్రీయమైన అధ్యయనాల్లాగా ప్రవచించేటటువంటి ప్రచ్ఛన్న ప్రచారకులు. చాలా స్పష్టం అది. ఇప్పుడు prashant kishore దానికి ప్రతిబింబంగా మారాడు. ఆయన అంటాడు కదా, more or less identified with Congress and India అంటాడు. కానీ is every word is indirectly meant to strengthen, to focus, to highlight Modi. Rahul గాంధీని చాలా గొప్పగా మెచ్చుకున్నాడు. ఎంత వ్యంగ్యం అంటే రాహుల్ గాంధీకి ఉక్కు నరాలు అంట. ఉక్కు నరాలు కాబట్టి అంటే వాళ్ళ పార్టీ తుడిచిపెట్టుకుపోతున్నా ఆయన ఏమీ కదలలేకపోతున్నా, ఆయన ఏమీ చెల్లించట్లేదంట. ఇంతకంటే ఎగతాళి ఏముంటుందండి? అదే రాహుల్ గాంధీ చుట్టూ తిరిగారు కదా, కాంగ్రెస్లో ఉపాధ్యక్ష పదవి ఇవ్వమని అడిగారు కదా, ఎలా ఇస్తారు ఇంత భజనలు చేసేవాళ్ళకు? కొద్ది రోజుల కిందట ఏపీకి వచ్చి చంద్రబాబుతో ఆయన మాట్లాడటం, వాటి మీద కూడా అనేక ఊహాగానాలు సాగాయి. నాకు ఇప్పుడు అర్థమయ్యేదైతే ఆయన బీజేపీ యొక్క దీన్ని చెప్పడానికి, ఇంప్రెస్ చేయడానికి అక్కడికి వచ్చాడు. ఇప్పుడు బీహార్లో కూడా అంతే, నితీష్కి ఏమో వ్యతిరేకం, బీజేపీకి బాగుంటుందని చెప్పాడు. పర్సెప్షన్ బీజేపీకి అనుకూలం అంటే ప్రతి చోట ఆయన perception goes in favour of BJP. So నేను కోరేది ఏంటంటే యువత ముఖ్యంగా ఇందులో ఏం చెప్తున్నారు ఎవరెవరు, అంతిమంగా ఈ all roads lead to Rome లాగా వీళ్ళందరి మాటలు అంతిమంగా మోదీ వైపు ఎలా దారితీస్తున్నాయి. వద్దని చెప్పట్లేదు, మోదీ బీజేపీ ఎన్డీఏ వాళ్ళకి బలం ఉండి వాళ్ళు గెలిస్తే గెలుస్తారు, డెమోక్రసీ అంతే. కానీ అదే సమయంలో డెమోక్రసీలో ప్రతిపక్షం, ప్రత్యర్థిపక్షం, ప్రత్యామ్నాయం, రెండో కోణం కూడా ప్రొజెక్ట్ కావాల్సిన అవసరం ఒకటి ఉంటుంది. అలాగే గెలుస్తారని చెప్పే పక్షానికి ఉన్నటువంటి మంచి చెడ్డలు, ముఖ్యంగా ఈ మత రాజకీయాలు, కేంద్ర పెత్తనం, ఇలాంటి అంశాలు కూడా చూడాల్సి ఉంటుంది. వాటిని కూడా కవరప్ చేసేసి ఇవన్నీ మోదీ గ్రాండ్యూర్, మోదీ గొప్పతనం చుట్టూ తిప్పాలనుకోవటం మటుకు చాలా పొరపాటు. ఈరోజు నేను వ్యాసం కూడా రాశాను. ఈ అర్నబ్లు ఇట్లాంటి వాళ్ళు, నేను ఇదివరకు లోకల్ అర్నబ్లు అనేవాడిని. లోకల్ అర్నబ్లు ఏం చెప్తున్నారో చూడండి. ఏపీలో ఒక చోట లేదంటూనే మోడీ భజన చెయ్యండి, నాకేం అభ్యంతరం లేదు, నేను ఎవరి భజన చేయట్లేదు, అవసరం కూడా లేదు. మోడీని బీజేపీని ఎదుర్కోవటం అంత సులభం అని కూడా నేనేం చెప్పట్లేదు. కానీ అసలు అవకాశమే లేదు, అయిపోయింది, బ్యాటిల్ డిసైడెడ్, యుద్ధం ప్రారంభం కాకముందే విజేత ఎవరో మీరు ప్రకటించిన తర్వాత ఇంక చర్చలు ఎందుకు, విమర్శలు ఎందుకు, విశ్లేషణ ఎందుకు? కాబట్టి prashant kishore లాంటి వాళ్ళ పట్ల, వాళ్ళ ప్రవచనాల పట్ల జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ మీడియా వాళ్ళు కొన్నిసార్లు అచ్చంగా అందుకోసమే పిలుస్తారు, కొన్నిసార్లు వాళ్ళు క్రిటికల్ క్వశ్చన్స్ చేసినప్పుడు కూడా ఈయన దాటవేత పద్ధతిలో మళ్ళీ తన అనుకున్న థియరీగా తీసుకోవడం మనం గమనిస్తాం. దీని మీద మరిన్ని వివరాలు కూడా నేను మీతో పంచుకుంటాను.